332వ శ్రీ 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 మహాత్మా బడే సాహెబ్ గంజిల్ల ఉరుసుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ప్రజాప్రతినిధులు, దర్గా పీఠాధిపతులు సయ్యద్ చిన్న ముద్దు గోల్ షేక్ మహబూబ్ బాషా, ధర్మకర్త are Kuber Reddy, TDP నాయకుడు కృష్ణమనాయుడు, గ్రామ పెద్దలు తోలు రాముడు బడే సాహెబ్ దర్గాకు అలంకరణ చేసి ముస్తాబు చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడే సాహెబ్ ఉరుసు సందర్భంగా వేలాది భక్తులు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పలు ప్రాంతాల నుంచి భక్తులు ఎక్కువగా వస్తుంటారు. ఈ ఉరుసుకు వచ్చే భక్తులకు నీటి సౌకర్యం ఏర్పాటు చేశారు. అలాగే దర్గా నిర్వాహకులు 25 నీటి ట్యాంకర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఉరుసుకు వచ్చిన భక్తులు అన్నదాన కార్యక్రమం ఉంటుందని దర్గా నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 22వ తేదీ గంధం, 23వ తేదీ ఉరుసు, 24వ తేదీ జియారత్ ఉంటుందని పీఠాధిపతులు షేక్ మహబూబ్ బాషా తెలిపారు. ఈ ఉరుసు సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ శ్రీనివాసులు రెడ్డి, పంచాయతీ కార్యదర్శి నీటి విషయంలో, వీధి లైట్ల విషయంలో అధికారులు సహకరిస్తున్నారని, సిఐ చంద్రబాబు ఉరుసు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తుగా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గంజిల్ల రోడ్డు అంతా గుంతలు ఉండడంతో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సహకారంతో ఆర్ఎన్బి అధికారులు తాత్కాలికంగా రోడ్డుకు గుంతలు పూడ్చి వేయడంతో గంజిల్ల గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. గ్రామస్తుడు తోలు రాముడు మాట్లాడుతూ అన్ని డిపార్ట్మెంట్ల కంటే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా కీలకమని, జూదం, మద్యం అరికట్టాలని, ముఖ్యంగా మహిళలు బంగారు ఆభరణాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, సెల్ ఫోన్ దొంగలు కూడా ఎక్కువగా ఉన్నారని, వీలైనంత భద్రత ఏర్పాటు చేసి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని పోలీస్ డిపార్ట్మెంట్కు విజ్ఞప్తి చేశారు. PV5 TV news, Gajendra Reddy, Gonegandla.
కాబట్టి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఎవరికి పర్మిషన్ అనేది ఇవ్వకూడదు. ఇచ్చారనుకో ఖచ్చితంగా నష్టపోతారు. తాగిన వాళ్ళు వాడము, ఆడము, డబ్బులు నష్టపోవడము, ఇంటికి బాధపడకుండా వెళ్ళిపోతారు. మద్యం తాగడము, యాక్సిడెంట్లకు ప్రమాదాలకు గురి కావడం, దీన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసే బాధ్యత కూడా పోలీసు వాళ్ళ మీద ఉన్నది. కాబట్టి మీ మీడియా పరంగా పోలీస్ డిపార్ట్మెంట్కి హెచ్చరిక చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాము. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల కంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంపార్టెంట్. మాది పంచాయతీరాజ్ శాఖ కాబట్టి వాటర్ వర్స్ ఎక్కడ ఇబ్బంది లేకుండా రోజుకి 2 సార్లు ఇప్పటికే ఊర్లోకి వస్తున్నాయి. 3 ఫేజ్ కరెంట్ 3 రోజులు ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ 3 ఫేజ్ కరెంట్ 3 రోజులు వచ్చిందంటే రోజుకు 3 సార్లు ఇల్లు వస్తుంటాయి ఊర్లోకి, ఇబ్బంది లేదు. బయట వచ్చిన వాళ్ళకి మాత్రం సార్ అన్నట్టు ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తాం. అందరికీ వచ్చిన భక్తులకు కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో ఉన్నారు, అందరూ సక్రమంగా పనిచేస్తున్నారు. మాకు ముఖ్యమైనది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి కొంచెం ఎక్కువ బందోబస్తు తెచ్చుకొని ఇక్కడ రంగరాల సైడు విపరీతంగా దొంగతనం, సెల్ ఫోన్లు, బంగారులు కొట్టడం, ఆడపిల్లలు తగలడము, ఇలాంటి అల్లరి ఎక్కువైతుంది. 8 నుంచి రాత్రి 12 వరకు ఫుల్ 23వ తేదీ విపరీతంగా అల్లరి జరుగుతుంది.
ఆ ఒక్కరోజు ఒకటి కంట్రోల్
దాంట్లో కంట్రోల్ చేసుకునే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కాబట్టి మీ ద్వారా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. సెలవు తీసుకున్నాం.
ముందు
నన్ను రాముడు, వైఎస్ఆర్సీపీ రైతు బంధువ అధ్యక్షుడుగా కోరుకుంటున్నాను.
ఈరోజు మనం గంజల్లి గ్రామం నందు 22, 23, 24వ తేదీ జరగబోయే బడే సాబ్ తాత ఉర్సు సందర్భంగా ఇక్కడ మన డ్రింకింగ్ వాటర్ సప్లై సంబంధించి బోర్వెల్ సోర్సెస్ అన్నీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మరియు మనం ఆ 3 డేస్ ట్రాన్స్పోర్టేషన్ కొరకు ట్యాంకర్స్ hiring plus borewell sources hiring కోసము అంతా విలేజ్లో విజిట్ చేయడం జరిగిందండి. మనకు ఆ 3 డేస్ పవర్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి కానీ 5 డేస్ ముందు రోజు, ఆ 3 డేస్ నెక్స్ట్ డే మొత్తం 5 days 24 hours power supply request వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మనకు సహకరిస్తామని చెప్పి ఉన్నారు. ఆ 5 డేస్ మన బోర్వెల్ సోర్సెస్ అన్ని 24 అవర్స్ రన్నింగ్లో ఉంటాయి. అడిషనల్గా మనకు 2 నుంచి 3 లక్షల భక్తులు రావచ్చు అని అంచనా చేయడం జరిగిందండి.
సందర్శిస్తారు.
వాళ్ళకి డ్రింకింగ్ వాటర్స్ కొరకు మనం 25 ట్యాంకర్లను ప్రొవైడ్ చేయడానికి బోర్వెల్ సోర్సెస్, ట్యాంకర్లు అన్నీ హైర్ చేసుకొని ఉన్నామండి. ఆ 3 డేస్ మన ఈ 25 ట్యాంకర్లు హైరింగ్లో ఉంటాయి. ప్లస్ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ద్వారా అందరికీ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడం జరుగుతుందండి. Thank you అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఆర్డబ్ల్యూఎస్ఏఈ, గోనెగండ్ల మండలం.
25 ట్యాంకర్లు అదే ఏ ఏ శాఖ నుంచి సమన్వయం?
25 ట్యాంకర్లలో మనకు గ్రామ పంచాయతీ, మన డిపార్ట్మెంట్ కలిపి 10 ట్యాంకర్లు, కమిటీ ద్వారా 15 ట్యాంకర్లు, వాళ్ళు 15 ట్యాంకర్లు హైర్ చేసుకొని ఉన్నారు.
ఒక లీగల్ కమిటీ ద్వారా ప్రొవైడ్ చేస్తారు.
Okay sir.
Thank you.
ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్ల గురించి అంతా సవ్యంగా జరుగుతున్నాయి. తర్వాత ఒక నీటి సౌకర్యం అయితేనేమి, తర్వాత ఇక్కడ రాబోయే మా ఇప్పుడు ఉరుసునాడు దిగబోయేటువంటి భక్తాదుల కోసము ఇక్కడ అన్నీ క్లీన్ చేయడము, తర్వాత ఒక నీటి సౌకర్యం అయితేనేమి, ఒక రోడ్డు సౌకర్యాలు అయితేనేమి, ఒక మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిన్ననే వచ్చారు. వాళ్ళు కూడా చూసి అన్ని రకాలుగా దాదాపు ఈ జిల్లాలోనే పేరెన్నికగన్నటువంటిది ఈ గంజలి ఉరుసు. ఈ సందర్భంగా ప్రతిసారి కూడా ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే నాగేశ్వరరెడ్డి అయితేనేమి, పైన గవర్నమెంట్ ద్వారా కూడా దీనికి ప్రాశస్త్యంగా ప్రాముఖ్యతనిచ్చి ఇప్పుడు కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు చాలా వీలైనంతగా సహకరిస్తున్నారు. ఇప్పుడే నీటి విషయంలో మా ఆర్డబ్ల్యూఎస్ఏ గారు కూడా ఇప్పటికే వచ్చి ట్యాంకర్లు మాట్లాడడము, దాదాపు 25 ట్యాంకర్లని ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఆర్డబ్ల్యూఎస్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఒక 10-12 ట్రాక్టర్లు, తర్వాత దర్గా కమిటీ నుంచి కూడా ఒక 10 ట్రాక్టర్లు, మొత్తం మీద ఒక 25 ట్రాక్టర్లు ఇక్కడ ఆపరేట్ చేస్తున్నారు. ఈ నీటి సౌకర్యం కూడా ఇప్పుడు కాలువ లేదు, ప్రస్తుతానికి కాలువ బంద్ అయింది కాబట్టి మేము ఇక్కడ కూడా రైతుల నుంచి కూడా మిగిలిన ఈ దర్గా కమిటీ అయితేనేమి మేమంతా కూడా కొంత అడిగి రైతుల ద్వారా అక్కడి నుంచి ట్యాంకర్లు నింపుకొని వచ్చి ఇక్కడ సౌకర్యాన్ని కల్పిస్తే ఉద్దేశంతోనే ఈ ఏర్పాట్లకి ఇప్పుడు ఈరోజు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్కి కూడా నిన్న ఆర్డర్ ఇచ్చినామని చెప్పి సీఏ గారు కూడా అన్నారు. తర్వాత డిఎస్పీ గారు వచ్చి నిన్న సందర్శించి అన్ని విషయాలు అన్ని జాగ్రత్తలు చెప్పిపోయినారు. వాళ్ళకి ఆఫీసర్స్కి అందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.